Christmas అంటే అందరూ చాలామంది విందులు వినోదాలు చేస్తుంటారు. వినోదాలు పెద్ద పెద్ద స్టేజ్లు కట్టి ఇచ్చి డ్యాన్సులు, డ్యాన్స్ ప్రోగ్రాలు అలాంటివి పెట్టి క్రైస్తవాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు కొంతమంది. ఇది చాలా రాంగు. దీన్ని ఈ విషయంలో సంఘం ఎటు వెళ్తుందో వారికి అర్థం కావట్లేదు. Christmas లో చాలామంది అల్లరితో కూడిన ఆటపాటలు, స్టేజ్ మీద డ్యాన్సులు, ఈలలు, ఇలా కొన్ని సంఘాల్లో అలా Christmas ని సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇది దేవుని యొక్క Christmas కి అది ఆ Christmas వేరు, దేవుని Christmas వేరు, అది వేరొక Christmas. కాబట్టి వేరొక Christmas ని మనం ఆచరించకూడదు. దేవుని యొక్క Christmas ఏంటంటే దేవుని యొక్క మాట ప్రకారం జీవించడం, ఆయన యొక్క మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి జీవించడమే. ఇదే నిజమైన Christmas. ఇలా జీవిస్తూ నువ్వు Christmas రోజు డిసెంబర్ ఇరవై ఐదు రోజు ఆ ఒక్కరోజే కాదు కానీ జీవితాంతం దేవుని యొక్క సాక్షిగా జీవించడమే నిజమైన Christmas. కాబట్టి Christmas రోజు మీరు డ్యాన్సులు, వినోదాలు ఇవన్నీ పక్కన పెట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని యొక్క సాక్షిగా జీవించాలని Nityajivam ఛానల్ తరపున అందరినీ కోరుకుంటున్నాను. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, గల కారణాలు ఏంటి, ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, అందరూ చూడండి.